Hello friends, welcome to ELIP property. Friends, మన KONDAPUR లొకేషన్లో ఉన్న my home మంగళ దగ్గర మనకు హైటెన్షన్ లైన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు 33 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GHMC APPROVED standalone అపార్ట్మెంట్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 600 SQYARDS అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి G+5 floors construction. Each ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ టోటల్ మనకి బిల్డింగ్లో 3 BHK flats మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు 3 BHK flats అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1615 స్క్వేర్ ఫీట్ అండి. 1615 స్క్వేర్ ఫీటు. మనకు 3 బెడ్రూమ్స్, 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. పూజా గది స్పేస్ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ లివింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న అపార్ట్మెంట్ కాబట్టి మనకి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు my home మంగళ దగ్గర హుడా లేఅవుట్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఫస్ట్ బెడ్రూమ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తున్నాను. ఇది బాల్కనీ స్పేస్. టోటల్ అపార్ట్మెంట్కి మనకు అప్రోచ్ రోడ్ 33 ఫీట్ అండి. అండ్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అవుతుంది. ఇందులో మనకు ఫ్లాట్స్ అనేటివి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి యాజ్ పర్ GHMC norms ప్రకారము కాంపౌండ్ వాల్కి అపార్ట్మెంట్కి మధ్యలో సెట్ బ్యాక్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. అండ్ చుట్టూ మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల, సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల 100% area natural ventilation light cover అవుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK floor plan అండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. సేమ్ ఫ్లోర్ ప్లాన్ మనకు వెస్ట్ ఫేసింగ్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు.
ఇప్పటివరకు మీకు first bedroom with attached washroom and sitout balcony, second bedroom with attached washroom provide చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ మనకు ఫ్లాట్కి వచ్చేసి ల్యాండ్ షేర్ కింద 50 స్క్వేర్ యార్డ్స్ 50 గజాలు ప్రొవైడ్ చేస్తున్నారండి. UDS వచ్చేసి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇంకొక 3 to 4 మంత్స్లో కంప్లీట్గా మనకు కన్స్ట్రక్షన్ వర్క్ ఏవైతే అమ్యూనిటీస్, ఏవైతే వైరింగ్, ఫాల్ సీలింగ్ లాంటి ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఒక 2 మంత్స్లో మనకు ఇంటీరియర్ సంబంధించిన వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్కి 2 సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లాట్ మాత్రం 1600 స్క్వేర్ ఫీట్లో చాలా స్పేషియస్గా ఫ్లోర్ ప్లాన్ ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అమ్యూనిటీస్ కింద మనకు పవర్ బ్యాకప్, డీజిల్ జనరేటరు, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ, సీసీటీవీ సర్వేలెన్స్, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Corridor space, lift provisional space అండి, లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తారు. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.